Hello friends, welcome back to our channel. పాత నాణాలు, పాత నోట్లు ఇవి మన చరిత్రకు నిలువెత్తు సాక్ష్యాలు. ఓసారి మనిషి చేతిలో తిరిగిన నాణం వేల ఏళ్ల తర్వాత ఓ మ్యూజియంలో నిలబడితే అది కేవలం మెటల్ పీస్ కాదు, అది ఓ జ్ఞాపకం, ఒక కాలం గుర్తు. అలాంటి అద్భుతమైన నాణాలు, అరుదైన నోట్లు ఇప్పుడు హైదరాబాద్లో ఏర్పాటైన పాత నాణాలు మరియు నోట్ల ప్రదర్శనలో ప్రదర్శించబడ్డాయి. ప్రదర్శనలో ప్రాచీన కాలానికి చెందిన మౌర్య, గుప్తా, శాతవాహన కాలపు నాణాలు కనిపించాయి. కొన్ని నాణాలు వెండి, బంగారంతో తయారై ఉండగా కొన్ని తామ్రంతో తయారయ్యాయి. వాటి మీద రాజుల ముఖ చిత్రాలు, పురాతన శిల్పాలు, పర్యాయ పదాలు కనిపిస్తాయి. ముఖ్యంగా అశోక చక్రం ఉన్న నాణం, బ్రిటిష్ ఇండియా నాణాలు, అలాగే 1947లో విడుదలైన స్వాతంత్ర నాణాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. నోట్ల విషయానికి వస్తే 100 సంవత్సరాల క్రితం విడుదలైన బ్రిటిష్ ఇండియా నోట్లు, విక్టోరియా రాణి చిత్రం ఉన్న నోట్లు, అలాగే మహాత్మా గాంధీ సిరీస్లో 1 రూపాయి నుంచి 10,000 రూపాయల వరకు వచ్చిన అరుదైన నోట్లు ఈ ప్రదర్శనలో కనిపించాయి. కొన్ని నోట్లు 786 సిరీస్లో ఉండటం వల్ల ముస్లిం సేకరణకారుల్లో చైనాలో తయారైన పురాతన నాణాలు, విదేశీ కరెన్సీ నోట్లు కూడా ఈ ఎగ్జిబిషన్లో కనిపించాయి. Madras press, Mumbai mint, Calcutta mint నుంచి విడుదలైన అరుదైన నాణాలు ప్రజల్లో విశేష ఆసక్తిని కలిగించాయి. ఈ ఎగ్జిబిషన్లో పాల్గొన్న సందర్శకులు, పెద్దలు, పిల్లలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా చూశారు. కొందరు ఫోటోలు తీశారు, మరికొందరు నాణాల మీద వివరాలు రాసుకున్నారు. కొంతమంది నాణాలు కొనుగోలు కూడా చేశారు. ఈ ప్రదర్శన చరిత్రను గుర్తు చేస్తోంది. మన పాత వాళ్ల చేతుల్లో తిరిగిన ఆ నాణాలు, మన పెద్దలు చూసిన ఆ నోట్లు, ఇవన్నీ ఇప్పుడు మన కళ్ల ముందు ప్రత్యక్షంగా కనిపించడం ఒక గొప్ప అనుభూతి. పాత దానికి విలువ లేకపోయినా రోజులు ఇప్పుడు పోయాయి. ఇప్పుడు చరిత్రకు విలువ పెరిగింది, జ్ఞాపకాలకు ముద్రపడింది. మీ దగ్గర కూడా పాత నాణాలు, పాత నోట్లు ఉన్నాయా? అయితే మీరు కూడా ఓ నాణం ప్రదర్శకుడిగా మారవచ్చు. ఇవి కేవలం మెటల్ లేదా పేపర్ కాదు, ఇవి మన సంస్కృతి, మన చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.